ప్రధానంగా ఈరోజు ఈ యొక్క చలో పుట్టపర్తి కలెక్టరేట్ కార్యక్రమానికి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలను కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి ప్రధాన కారణం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై దాడులకు నిరసనగా అనేక సందర్భాల్లో బీసీ నాయకులపైన హత్యలు, దౌర్జన్యాలకు, రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి పల్లె రఘునాథ్ రెడ్డి అనే మాజీ మంత్రి, ఆ మంత్రికి సంబంధించినటువంటి కొన్ని అంశాల్లో ఆదినారాయణ యాదవ్, అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి అంశానికి సంబంధించి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కొన్ని పార్టీలు కలుపుకొని గత నెలలో ఆ యొక్క కార్యక్రమానికి చర్చా వేదిక పెట్టిన సందర్భంలో, అదే సందర్భంలో మేమంతా కలిసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలన్నీ కలుపుకొని మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే వాటిని అడ్డుకోవాలనే ఉద్దేశంతో, మమ్మల్ని భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో పల్లె రఘునాథ్ రెడ్డి గారి అనుచరులు నట్టి నడుబొడ్డున యాదవ కళ్యాణ మండపంలో మేము ఒక చర్చా కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ కార్యక్రమాన్ని పోలీసుల ద్వారా అడ్డుకోవడమే కాకుండా తన అనుచరులను పంపించి, తన గూండాలను పంపించి మాపైకే దాడికొచ్చి రాళ్లతో విసిరి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిన ఆ యొక్క అంశానికి సంబంధించి మేము ఇదే విధంగా ఉంటే ఈరోజు ఇంత అనంతపురం, ఇంత పోలీస్ యంత్రాంగం, ఇంత అధికారులు ఉన్న చోటే మమ్మల్ని ఈ విధంగా రాళ్లతో కొట్టడానికి లేదా చంపడానికి ప్రయత్నించినటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ రోజునే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరితే పోలీస్ యంత్రాంగం కూడా ఇప్పటికీ స్పందించకపోవడం ఒకంత మాకు బాధాకరం. అయితే ఏదేమైనా ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా ఏదైతే కొన్ని పార్టీలు కలుపుకొని మేము తప్పనిసరిగా మా యొక్క హక్కులను కాపాడుకోవాలి, మా విధులను కాపాడుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో, ఆ యొక్క హక్కులతో మేము తప్పనిసరిగా మా పోరాటం కొనసాగిస్తేనే ఎస్సీ ఎస్టీ బీసీ ఈ యొక్క మైనార్టీ వర్గాల్ని మేము కాపాడుకుంటే అవుతుంది, లేకుంటే అయ్యే పరిస్థితి లేని ఉద్దేశంతో వచ్చే నెల పద్నాలుగో తారీఖున చలో కలెక్టరేట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏంటంటే రంగనాథ్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఏమైనా ఉంటే నీకు ఆదినారాయణకి మధ్యలో ఏమైనా లావాదేవీలు లేదా ల్యాండ్ వ్యవహారాలు ఉంటే మీరు చట్టపరంగా, పోలీసుల పరంగా, కేసుల పరంగా, కోర్టు పరంగా తేల్చుకోవాలి తప్ప మేము ఏమి జరిగింది ఆ యొక్క అంశాన్ని మేము తెలుసుకుందామని చెప్పేసి చర్చా వేదిక పెడితే మా పైకే దాడికి వస్తావా? సరే, ఎలాగో దాడికి వచ్చావు, ఇక నుంచి మీరేందో మేమేందో అంటే మేము లేకపోతే రాబోయే ఎన్నికల్లో మీరు గెలవగలుగుతారా, మీరు నిలవగలుగుతారా అని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఆదినారాయణ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా గొడవలు, దౌర్జన్యాలు, కార్లు పగలగొట్టడము లేదా భయభ్రాంతకు గురి చేయడము, చివరికి కలెక్టర్కి ఎస్పీకి మెమరాండం ఇవ్వాలనుకుంటే అక్కడికి కూడా పోలీసులను అడ్డం పెట్టి తనని నియంత్రించాలని చెప్పేసి ఉద్దేశంతో ఇబ్బంది పెట్టడము. అదేవిధంగా పల్లె రంగనాథ్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాలు అనేకం ఉన్నాయి. ఆలమూరులో తీసుకుంటే ఒక బీసీ సంబంధించినటువంటి నాయకులపైన, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రైతులపైన రకరకాల ఇబ్బందులు పెట్టి కోర్టులో కేసు వేసేసి చివరికి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కోర్టుకు లాగితే కోర్టు చుట్టూ తిరగలేక చివరికి తనకు తానే ప్రాణాలు వదిలిపెట్టిన సంగతి ఇదే ఆలమూరు ఆలమూరు గ్రామంలో చోటు చేసుకుంది. ఈ విధంగా ఒక ఏదైతే పుట్టపర్తి కేంద్రం నందు ఒక జర్నలిస్ట్, ఆ జర్నలిస్ట్ తన ఏదైతే అక్రమాలు, భూ కబ్జాలు, రకరకాల దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంటే పూర్తి ఒక డాక్యుమెంటరీ తయారు చేసేసి ఆ డాక్యుమెంటరీని సిబిఐకి, ఈడీకి ఇచ్చింటే ఒక్కసారిగా దగ్గర దగ్గర ఇరవై కేసులు పెట్టేసి తనని ఇబ్బంది పెడుతున్న సందర్భం. అయ్యా, మీకు రాజ్యాంగం మీ ఒక్కరికే హక్కు కాదు, మీలాంటి వ్యక్తులు ఉంటారు ఉద్దేశంతో ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు. అదే హక్కుల ద్వారాగా కోట్లాడతాం, మాట్లాడతాం, ఏది ఏమైనా సరే రాజ్యాంగబద్ధంగానే చట్టపరంగానే ముందుకెళ్తాం తప్ప నీలాగా గూండాలు పంపించి, దౌర్జన్యకారులు పంపించి, దోపిడీకారులు పంపించి మా పైన దౌర్జన్యానికి, రాళ్ళ దాడులకు పూనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక నుంచి తెలియజేస్తున్నాం, ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీలు ఏ పార్టీలైనా ఉండొచ్చు, బీసీ నాయకులు కానీ, ఎస్సీ నాయకులు కానీ, ఎస్టీ నాయకులు కానీ వీ వీళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తప్పకుండా ముందుంటుంది, వాటి కోసం పోరాటం చేస్తుందని చెప్పి ఇదే సందర్భంగా తెలియజేస్తూ.
ముఖ్యంగా ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రజా సంఘాలన్నీ కలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేయడానికి పిలవడం జరిగింది. అందుకే ఇక్కడ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ముఖ్యంగా పోస్టర్ ఉద్దేశం ఏమంటే, ఈ అనంతపురం జిల్లాలో రోజు ఎక్కడో ఒక చోట మహిళలపైన హత్యలు, మానభంగాలు, మరి అదేవిధంగా దాడులు, దౌర్జన్యాలు, పోలీసులు ఎక్కడ చూసినా నిన్న నిన్న కదిరిలో విపరీతంగా మహిళల్ని కొట్టడం జరిగింది. మరి అదేవిధంగా మొన్న ఏడుగురాకలపల్లిలో మహిళ పైన దాదాపు పద్దెనిమిది మంది అక్కడ అత్యాచారం చేస్తుంటే అది ఊరా అడివా? మరి ఆ ఊర్లో అంతమంది ఉండి కూడా ఇంటెలిజెంట్ ఏం చేస్తుంది? ఎక్కడ లోకల్గా ఉండే ఎంపీలు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇలాంటి సంఘటనలు అన్నిటిపైన సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడానికి ఇక్కడ ప్రజా సంఘాలన్నీ చలో కలెక్టరేట్ పెట్టడం జరిగింది. మరి పూర్తిగా మేము కూడా మద్దతు ప్రకటిస్తున్నాము. మరి ముఖ్యంగా ఇప్పుడు ఒక అక్కడ ఆదినారాయణ యాదవ్కి మరి ఇక్కడ మన పల్లి రంగనాథ్ రెడ్డి గారికి భూమి వివాదం ఉందన్నట్లుగా అది గత పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నది. మరి ఆ పది సంవత్సరాల నుంచి కొనసాగుతున్నప్పుడు చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, మరి కూర్చొని మాట్లాడుకునే అంశాలున్నాయి. ఇవన్నిటినీ ఎక్కడే కానీ చేయకోకుండా కోర్టులో వేసుకుని దాన్ని కోర్టులో తెగేంత వరకు ఊరికే వండుకోకుండా మరి వాళ్ళు ఏం చేశారు, అదే పనిగా నారాయణ ఈ ఆదినారాయణని ఒక ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అక్కడ వస్తే కొట్టాలనే ఉద్దేశంతో అక్కడ వస్తే చంపాలనే ఉద్దేశంతో మరి అక్కడ మొన్న పోయిన నెలలో అక్కడ గుంతలు పెట్టారు కియాకార్ కంపెనీ పక్కన. అక్కడ వాళ్ళ షాపులు ఎవరో బాడికి ఇచ్చినాడు. ఆ షాపులు బాడిగలు ఖాళీ చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ జేసీబీలన్నీ తీసుకొని పోయి గుంతలు పెట్టించారు. అక్కడి నుంచే ఈ రగడ రంజుకోయింది. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి చెప్తున్నాము. అదేవిధంగా పల్లి రంగనాథ్ రెడ్డి ఉండే పక్కన నాయకులు కూడా మేము అదే చెప్తున్నాం. ఎందుకంటే మీకు నిజంగా మీ వైపు న్యాయం ఉంటే, మీ వైపు ధర్మం ఉంటే, మీ వైపు ఖచ్చితమైన సమాచారం ఉంటే మీరు ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి మేము పల్లి రంగనాథ్ రెడ్డి దగ్గర కూర్చొని చెప్పడం జరిగింది. ఆదినారాయణ జోలికి రాకుండా మీరు ఏదైనా ఉంటే కోర్టు కోర్టు పరంగా చట్టపరంగా తేల్చుకోండి, లేదంటే ఒక సిట్టింగ్ జడ్జీలను ఇద్దరిని పెట్టుకొని మీరు న్యాయం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇది ఎస్సీ ఎస్టీలకి ఒక పక్క, బీసీలకు ఒక పక్క, ఇదంతా యుద్ధం పెట్టే వాతావరణము చేస్తున్నారు. మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.